Hi, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని.
అలాంటి వారిని తప్పకుండా గౌరవించాలి.
జగన్ బస్సు యాత్ర కొనసాగుతూనే ఉంది. జనాలు నీరాజనాలు పడుతూనే ఉన్నారు. ఎందుకు? చాలామంది విశ్లేషకులు కూడా అంటున్నారు, జగన్ ధైర్యం ఏంటి, ఎందుకు 175 సీట్స్లో మేము గెలుస్తాం అని అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు అని చాలా విశ్లేషణలు చేస్తున్నారు. బట్ అతని ధైర్యం ఒకటే, ఏంటంటే
పని అనేది డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, మీ జీవితానికి అర్థం అవ్వడానికి అంటారు.
తను అధికారం చేపట్టక ముందు ఎలక్షన్లో చేసిన వాగ్దానాలు 95% అన్నీ నెరవేర్చాను.
పని అనేది
ఏమిటి నేను చేసిన తప్పు?
పని అనేది డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, మీ జీవితానికి అర్థం అవ్వడానికి అంటారు.
పేద పిల్లలకు చదువా, చేతగాని ముసలి వాళ్ళకి సహాయం చేయడమా, రైతులకు సహాయం చేయడమా?
పని అనేది డబ్బు
ఏంటి నేను చేశాను? ఎందుకు నా మీద విపక్షాలన్నీ విరుచుకుపడుతున్నాయి?
పని అనేది డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, మీ జీవితానికి అర్థం అవ్వడానికి అంటారు.
జగన్ను దించేయాలి, జగన్ను దించేయాలి, జగన్ను దించేయాలి, ఎందుకు అని అడుగుతున్నాడు ఆయన.
పని అనేది డబ్బు సంపాదించడానికి
ఆయన అన్నాడు ఒకటే మాట, నా వల్ల మీ ఇంట్లో మేలు జరిగితేనే నాకు ఓటేయండి, లేకపోతే వద్దు.
పని అనేది డబ్బు పని అనేది డబ్బు సంపాదించడానికి మాత్రమే కాదు, మీ జీవితానికి అర్థం ఇవ్వడానికి అంటారు మార్కస్ శ్రమ యొక్క ముగింపు విశ్రాంతి అని చెప్పారు
అంత ధైర్యం ఉండాలి, అన్ని గట్స్ ఉండాలి. అది ఆయనకున్నాయి. మరి మిగతా వాళ్ళకు ఉన్నాయా? ఎంతసేపు అందరూ కలిసి జగన్ను దించాలి, జగన్ను దించాలి అంటున్నారు తప్ప మీరు ఏం చేస్తారు చెప్పట్లేదు.
శ్రమ యొక్క ముగింపు
మీరు నిన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టో కూడా అక్కడెక్కడో కుప్పతట్లో పడేశారు.
అంటారు మార్కస్. శ్రమ యొక్క ముగింపు విశ్రాంతి అని
ఏమున్నాయి అందులో కొత్తగా?
మానవత్వాన్ని అభివృద్ధి చేసే గౌరవం కావాలి పనిని గొప్పగా పరిగణించాలి అని చెప్పారు మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్.
వాలంటీర్లకు ఎక్కువ జీతాలు ఇస్తాం, పెన్షన్లు ఇంకా ఎక్కువ ఇస్తాం అంటున్నారు. జగన్ రాష్ట్రాన్ని అప్పులపాలు చేశాడు ఈ పథకాల కోసం అని మీరే అన్నారు.
అలాగే యేసు కూడా ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఒక పనిని ఉండాలి, ఒక సేవలో ఉండాలి,
ఇప్పుడు మీ పథకాలు ఎలా తీరుస్తారు, ఎలా నెరవేరుస్తారు?
ఎంత కష్టమైనా మనం ముందుకు సాగాలి, అప్పుడే మన సార్థకత సాగుతుంది అంటారు దిలీప్ వెంకయ్య.
బీజేపీ మీ మేనిఫెస్టోని అస్సలు పట్టించుకోలేదు,
పనిలోని రోజుకు తక్కువ గౌరవం కలిగి ఉంటారు అని
తీసి పక్కన పడేశారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అమలు కాని వాగ్దానాలు మీరు చేస్తున్నారు, అనవసరంగా మీతో పాటు మేము కూడా చెడ్డ కావాలి
చిన్న పనిని గౌరవించడమే గుర్తించని పైనుండి కాదు అంటారు బుకర్ టీ వాషింగ్టన్.
అని ఆలోచిస్తుంది బీజేపీ ప్రభుత్వం.
మనము సుదూర లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు మన పనిలో మన గొప్ప
వాళ్ళకి తెలుసు ప్రజానాయకుడు ఎవరు, ఎవరు కళ్ళబొల్లి మాటలు చెబుతున్నారు, ప్రజలు ఎవరు వైపున ఉన్నారు అన్నది బీజేపీ పెద్దలకు తెలుసు.
మనం సుదూర లక్ష్యం వైపు మనం సుదూర
తెలిసే వాళ్ళు కామ్గా ఉంటూ ఉన్నారు, ఎందులో జోక్యం చేసుకోవట్లేదు.
పైనుండి కాదు అంటారు బుకర్ టీ వాషింగ్టన్.
సో అరుపులు, కేకలు, బట్టలు చించేస్తాము, కడ్రాయర్ మీద ఉరికించి కొడతాము, అధపాతాళానికి తొక్కేస్తాం, అనరాని మాటలు, కొడకల్లారా గుండల్లారా అని.
మనం సుదూర లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు మన మొదటి భాగంలో ఒక సమయం పని కావాలి అంటారు. మన పని కోసం డబ్బు కావాలి అనిపించాలి.
సో ఎంతసేపు పదవి కోసం మీరు కుర్చీల కోసం పోరాడుతున్నారు తప్ప ప్రజలకు ఏమైనా మేలు చేద్దామని ఏమైనా ఉందా?
ఒక అరిస్టాటిల్ ఒక మాట చెప్తారు, పనిలోనే ఆనందము, పనిలో విజయంలో 100% 99% మంది ధైర్యంగా ఉంటారు కూడా అంటారు.
ఎవరికి లేదు. ఈ మూడు పార్టీల్లో
ఇక శ్రమ లేకుండా ఏది లభించదంటారు పోలీసు.
కంబైన్డ్గా వస్తున్నారు. మరి ముగ్గురు కలిసి మేనిఫెస్టో రిలీజ్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు?
కష్టపడి సంపాదించుకునే ధైర్యం కావాలి అంటారు వారు చెప్పాలి.
ఎందుకు చేయలేదు? బీజేపీ ఎందుకు దూరంగా ఉంది?
నిజాయితీగా ఉండటానికి ఒప్పుకొని విద్యార్థులు వారు చెప్పాలి.
బీజేపీకి తెలుసు.
నిజాయితీగా ఉండటానికి ధైర్యం కావాలి.
సో రేపు ఎలక్షన్ తర్వాత 2024లో జగన్ ప్రభుత్వం మళ్ళీ ఫామ్ కాబోతోంది,
అనుభవంలో ఉంటే భయపడకూడదు అంటారు బాబా జ్ఞానేశ్వర్. మీరు ఇష్టపడ్డదాన్ని అనుకోండి. మీకు మీరు నిజమని అనుకోవాల్సిన అవసరం లేదు అని సలహా అదే ఇక మదర్ తెరిసా ఇలా అంటారు, మనం చేసే పని అద్భుతం కాదు, ఆనందంగా చేసే పని.
పేద ప్రజల కోసం పనిచేయబోతోంది. ఇది ఖాయం.